నల్గొండ నల్గొండ పార్లమెంటు స్థాయి సమావేశం బుధవారం నల్గొండ కేంద్రంలోని టిడిపి కార్యాలయంలో నిర్వహించారు ఈ సమావేశానికి సూర్యాపేట నియోజకవర్గ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమయత్తం చేయడం కోసం నల్గొండ పార్లమెంట్ అధ్యక్షునిగా సమర్థవంతమైన కార్యకర్తలతో సత్సంబంధాలు కలిగి పార్టీని ముందుకు నడిపించే నాయకుడిని పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఎవరిని నియమించినా వారి నిర్ణయాన్ని కట్టుబడి పనిచేస్తామని తెలిపారు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు అందరూ సమాప్తం కావాలని కార్యకర్తలకు సూచించారు ఈ కార్యక్రమంలో నల్గొండ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జి ఎల్పి యాదవ్ నాగార్జునసాగర్ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ అరుణకుమార్ దేవరకొండ నియోజకవర్గం

నిజంగా సముద్రం కాల్సే నీళ్ళు ఆయన తీసుకుపోతున్నాడు కావాలని తెలుసు కానీ కొంతమంది ఇది ఇది మన ప్రజలు చెప్తూనే ఉన్నాం వాళ్ళు ఏదైనా చెప్తున్న ఉన్నది నిజంగా కూడా గోదావరి జిల్లాలో పద్నాలుగు వందల తొంభై టీఎంసీలు తెలంగాణకు రావాలి ఐదు వందల ఇరవై టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ కానీ సమావేశం సంస్థాగత నిర్మాణం మీద మాట్లాడి అదే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి గోదావరి గోదావరి విషయాలు కనకచల్ల రెండు వందల టీఎంసీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకపోతే దాని బదులు కృష్ణా జలాలు మాకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ టిఎంసీలు నాగార్జున సాగర్ లో కానీ శ్రీశైలంలో కానీ ఇవ్వాలనేది మేము మాది ప్రతిపాదన పెడుతూ ప్రజల్లో కూడా ఇలాంటి వాదన లేదు ఇది కేవలం వాళ్ళు నీళ్ల కొరకు కాదు పొలిటికల్ కొరకు చేస్తున్నారు ఇది మళ్ళొకసారి సెంటిమెంట్ రాజకీయాలు భారత రాష్ట్ర సమితి చేస్తుందని చెప్పి గ్రామ గ్రామాన చెప్పాలని చెప్పి కూడా ఇవాళ ఒక తీర్మానం చేయడం జరిగింది ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రేపు ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సరే ఒక ప్రధాన భూమిక పోషించబోతుంది దాంట్లో భాగంగానే మేము కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో నల్గొండ పార్లమెంటు సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఏడు నియోజకవర్గాల ముఖ్య నాయకులు కార్యకర్తలు మండల నాయకులు అందరూ కూడా సమావేశమైన దీంట్లో ప్రధానంగా రేపు రాబోయే స్థానిక సంస్థలలో పార్టీని బూత్ స్థాయికి గ్రామ స్థాయికి ఏ రకంగా తీసుకెళ్లాలి ఏ రకంగా చైతన్యవంతం చేసి మళ్ళీ పార్టీని పూర్వం తీసుకురావాలనే దాని మీద చర్చించడం జరిగింది ఇది సారాంశాల్లో అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది మేము రేపు పార్లమెంట్ అధ్యక్షుని కూడా బాబు గారు ఎవరిని నిర్ణయించినా వారి ఆధ్వర్యంలో పార్టీని ముందరకు తీసుకెళ్లి పార్టీని నడిపించడానికి అందరం కూడా ఏకవచ్చిన తీర్మానం చేసుకున్నాం అదే రకంగా రేపు స్థానిక సంస్థలలో కూడా మనం బలంగా ఉన్న దగ్గర ఖచ్చితంగా పోటీ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం తీర్మానం చేయడం జరిగింది ఈ తీర్మానాలన్నీ కూడా బాబు గారికి పంపడం జరుగుతుంది బాబు గారు ఆమోదం పొందిన తర్వాత వారి ఆమోదం మేరకు మా పార్టీ ఉంటాయి ఆ నిల ప్రకారం మేము అందరూ నడుచుకుంటాం అని చెప్పని సమంగా తెలియజేస్తున్నాం ఈ రోజు నల్గొండ పార్లమెంట్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున చాలా రోజుల తర్వాత పార్లమెంట్ స్థాయి కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది మరి ఈ సమావేశంలో పెద్ద ఎత్తున ఏడు రకాల అసెంబ్లీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తామని మరి అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ టీడీపీ జనసేన కూటమి బలంగా ముందరికి వెళ్తా ఉంది ప్రజల అభివృద్ధిని సాక్షిస్తూ ముందరికి వెళ్తా ఉంది రాబోయే రోజులు ఇక్కడ కూడా తెలంగాణలో కూడా ఎందుకంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉంది దాన్ని మరి ఆ స్థానిక సంస్థల పెద్ద ఎత్తున పాల్గొనే నిమిత్తం రేపు ఎందుకంటే గ్రామ గ్రామాన కొద్దిగా ఎందుకంటే సబ్దా మా కేడర్ ని ఎందుకంటే అభిమానం తోటి ఇప్పటికీ పార్టీ నాయకులు ఇంకా నమ్ముకునే గ్రామ గ్రామాన బలంగా ఉన్నారు వాటిని సమాయత్తం చేసేందుకు వాటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున ముందరికి వెళ్లే నిమిత్తం ఇక్కడ అందరినీ కూడా పెద్ద ఎత్తున పిలిచి ఒక మంచి ఉద్యమంతో ఒక సేవ వాతావరణతో వాతావరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం వచ్చిన నాయకులందరూ కూడా వచ్చిన అభిమానులు కార్యకర్తలు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల్లో పోటీ చేయాలి తెలుగుదేశం పార్టీని గ్రామ గ్రామాన మరొకసారి పచ్చ జండాన్ని రెప్ప అని అందరూ కూడా మీరు చేసిన ఉద్దేశాన్ని వాళ్ళు అందరూ కూడా ఏకాభిప్రాయంతో తీర్మానాన్ని బలపరచడం జరిగింది ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటివరకు రెండు సంవత్సరాల నుంచి స్థానిక పార్లమెంట్ స్థాయి కమిటీలు ఉన్నా కూడా ఎక్కడికక్కడ వాళ్ళు కొన్ని కార్యక్రమాలకే పరిమితమై రాష్ట్ర పార్టీ కార్యాలయం అంకితమై పనిచేస్తాను రాబోయే రోజుల్లో బలంగా ఎందుకంటే స్థానిక సంస్థలు బలంగా తీసుకెళ్లే నాయకత్వాన్ని మొదలుపెట్టి పెట్టి ఎన్నికల్లో పోయే అవకాశం ఉంది కాబట్టి అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు దృష్టికి మేము ఒకటే తెస్తా ఉన్నాం రేపు రాబోయే రోజుల్లో పార్లమెంటు కమిటీ అధ్యక్షులు అయితే ఇన్ఛార్జీలు అయితే ఒక బలమైన నాయకత్వాన్ని గ్రామ గ్రామ పార్టీని తీసుకెళ్లే నాయకత్వాన్ని ముందర తీసుకెళ్తే అని కోరుతూ వారికి ఏకాభిప్రాయంతో వారు నిర్ణయించిన వ్యక్తిని మేము ఖచ్చితంగా అమలు చేసి రాబోయే కూడా మేము ఏకీభవిస్తూ ముందరికి వెళ్తామని తెలియజేసి ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని మరి మిత్రులు రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి సీనియర్ నాయకులు దుర్గా ప్రసాద్ వారి గారు వారి రాష్ట్ర పార్టీకి అయితే జాతీయ పార్టీకి ఈ విషయాన్ని వారి నివేదిక ద్వారా వారికి పంపిస్తున్నాం రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ ఆలోచించి తగిన నిర్ణయంతో ముందుకు వెళ్లి పార్లమెంట్ అభివృద్ధి అయితే పార్లమెంట్ పార్టీ అభివృద్ధి కార్యక్రమం ముందర తీసుకెళ్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తాం